ప్రజల శాంతి భద్రతలకు ఎటువంటి భంగం కలగకుండా కౌంటింగ్ ఏర్పాట్లు సర్వం సిద్ధం చేశామని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి సృజన పేర్కొన్నారు. సోమవారం రాయలసీమ యూనివర్సిటీలోని మీడియా సెంటర్లో కౌంటింగ్ ఏర్పాట్లపై ఎస్పీతో కలిసి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి సృజన విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 4వ తేదీ జరగబోయే కౌంటింగ్ కొరకు సంబంధించి కౌంటింగ్ హాల్ ఏర్పాట్లు, కౌంటింగ్ సిబ్బందికి ఇచ్చే శిక్షణ తరగతుల విషయంలో కావచ్చు, రాయలసీమ యూనివర్సిటీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్, కమ్యూనికేషన్ సెంటర్, అబ్జర్వర్ల సిట్టింగ్, మొబైల్ డిపాజిట్ సెంటర్ ఏర్పాటు, మెడికల్ క్యాంపు ఏర్పాటు, ఎలక్ట్రిక్ కనెక్షన్స్ ఏర్పాటు, emergency exit system, fire safety, CC కెమెరాల ఏర్పాటు, ఈ విధంగా కౌంటింగ్ హాల్ లోపల చేయాల్సిన ఏర్పాట్లు, కౌంటింగ్ హాల్ బయట చేయాల్సిన ఏర్పాట్లు అన్నీ పూర్తి చేసుకోవడం జరిగిందని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రతి హాల్లో రౌండ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ హాల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీడియా వారికి తెలియజేయడానికి తగిన చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ చేయడానికి గాను సెక్యూరిటీ పరంగా తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలను జిల్లా ఎస్పీ తీసుకున్నారని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు ప్రభుత్వంలో ఉంటారని, ప్రశాంతతకు భంగం కలిగించకుండా ప్రజల యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తూ ఎన్నికల ప్రక్రియని పూర్తి చేయడంలో అందరూ కూడా సహకరించాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. జిల్లా యంత్రాంగం, పోలీసుల సమిష్టి కృషితో పోలింగ్కి ముందు, పోలింగ్ తర్వాత ప్రశాంత వాతావరణం ఉందని, కౌంటింగ్ తర్వాత కూడా ప్రశాంతంగా ఉండేందుకు శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తామని, ప్రజలు కూడా సహకరించాలని కలెక్టర్ కోరారు. జూన్ 4వ తేదీ రాయలసీమ యూనివర్సిటీ చుట్టుపక్కల 2 కిలోమీటర్ల పరిధిలో అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ షాప్లని మూసివేయడం జరుగుతుందన్నారు. శాంతి భద్రతలను కాపాడడంలో భాగంగా 144 సెక్షన్ అమల్లో ఉంటుందని కలెక్టర్ తెలిపారు. నేడు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఎక్కడా లిక్కర్ అమ్మకాలు అనేవి లేకుండా పూర్తి స్థాయిలో నియంత్రణ ఉంటుందని, లిక్కర్తో పాటుగా లూజ్ ఫ్యూయల్, పెట్రోల్, డీజిల్ లాంటివి అమ్మే అవకాశం ఉండదని, రూల్స్ని అతిక్రమించి ఎవరైనా అమ్మితే కఠినమైన చర్యలు ఉంటాయన్నారు. ఈ సమావేశంలో సమాచార పౌర సంబంధాల అధికారి జయమ్మ, బీసీ సంక్షేమ అధికారి వెంకట లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
జరిగింది.
తెలుసు, కర్నూలు డిస్టిక్లో ఎక్కడ పోలింగ్ రోజు చిన్న ఇష్యూస్ లేకుండా మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగాం. అలాగే ఇప్పుడు మనకు రేపు జూన్ 4th మనకు కౌంటింగ్ డే ఉంది. సో కౌంటింగ్ డేకి సంబంధించి కూడా మనం మొత్తం అన్ని ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో మనకు బందోబస్తు రెండు రకాలుగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి కౌంటింగ్ సెంటర్ దగ్గర ఒకటి, తర్వాత ఓవరాల్గా కర్నూలు డిస్టిక్లో మనకు sub divisions wise, assembly constituencies wise కూడా మన బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో కౌంటింగ్ సెంటర్కి సంబంధించి మనం 4 అంచెల భద్రత మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. So as per ECI guidelines మనకు ఫస్ట్ టైర్, సెకండ్ టైర్ ఏదైతే ఉంటుందో అక్కడ మనము సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సు, తర్వాత స్టేట్ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్తో మనము ఫస్ట్ టైర్, సెకండ్ టైర్లో మనం బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు మొత్తం 3 బిల్డింగ్స్ ఉన్నాయి. సో 3 బిల్డింగ్స్లో మనకు మొత్తం 8 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఓవరాల్గా ఈ ఫస్ట్ టైర్కి, సెకండ్ టైర్కి సంబంధించి అడిషనల్ ఎస్పీ ఏఆర్ ఓవరాల్ ఇన్ఛార్జ్ ఉంటారు. అది కాకోకుండా ఈచ్ బిల్డింగ్కి మనం ముగ్గురు డిఎస్పీలని, తర్వాత ఈచ్ ఫ్లోర్కి ఒక CI oblique SI rank officers ఉంటారు. అట్ the same time ప్రతి ఒక్క ఈవీఎం ఏదైతే స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్కి వెళ్తుందో దానికి కూడా ఏఆర్ వాళ్ళని మనం ఎస్కాట్ ఇవ్వడం జరుగుతుంది. అదే పని.